దర్శన్ రిసార్ట్కి వెళ్ళి శరణ్య ఫోటోని చూపించి ఈ అమ్మాయి మీకు తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ రోజు రిసార్ట్లో రైడ్ జరిగింది. ఆ రోజున ఈ అమ్మాయిని పోలీసులు అలాంటి కేసులో అరెస్ట్ చేశారు అని చెప్పి రిసార్ట్లో మేనేజర్ దర్శన్కి చెప్తూ ఉంటాడు. ఆ మాట విని దర్శన్ ఒక్కసారి షాక్ అవుతాడు. ఇక మరోవైపు షమీరా ఎలాగైనా సరే శరణ్యను చంపి నాకు దర్శన్కి మధ్య అడ్డు తొలగించుకోవాలి అని మనసులో అనుకుంటుంది. ఆటో దగ్గరకు వెళ్ళి ఎదురుగా ఒక అమ్మాయి వస్తుంది. ఆ అమ్మాయిని నువ్వు ఆటోతో గుద్ది చంపేయాలి, నీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను అని షమీరా చెప్తూ ఉంటుంది. సరే మేడం, మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి ఎదురుగా వస్తున్న శరణ్యను ఆటోతో డ్రైవర్ గుద్దేస్తాడు. ఇక శరణ్య కింద పడిపోయి తల నుంచి రక్తం వస్తూ ఉంటుంది. చుట్టుపక్కన జనాలంతా కూడా శరణ్య చుట్టూ చేరి శరణ్యను పిలుస్తూ ఉంటారు. శరణ్య అప్పటికే స్పృహ కోల్పోయి ఉంటుంది. దర్శన్ రిసార్ట్ నుంచి ఆ దారిలోనే వస్తూ ఉంటాడు. ఇక జనాలు ఎక్కువగా కనిపించడంతో ఎందుకు జనాలు అక్కడ అంతమంది ఉన్నారు అని దర్శన్ కారు దిగి చూస్తూ ఉంటాడు. అప్పుడు శరణ్య రక్తపు మడుగులో దర్శన్కి కనిపిస్తుంది. శరణ్యను చూసి దర్శన్ షాక్లో ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.